క్వశ్చన్ అంటే ఒక ఇది ఇస్తాను. ఇప్పుడు మేనేజ్మెంట్ కూడా ఇక్కడ స్టేజ్ మీద ఉన్నారు, వాళ్ళందరూ ఒక గద్దర్లాగా చూస్తూ ఉంటారు. అది మీరు సో మీ క్వశ్చన్స్ కొంచెం మితిమీరిపోతే వాళ్ళు మీరు చేసి మిమ్మల్ని చేసేదానికి నేను బాధ్యుడు.
ఇప్పుడు అనండిరా, అదే అరే ప్రైమ్ మినిస్టర్.
కానీ ఇప్పుడు నేను ఇచ్చిన మీ సలహా నేను విన్నాం, నేను మీలో ఉంటే నేను విన్నాం.
సో బేసిక్గా ఈ క్వశ్చన్ అన్నారు కాబట్టి I tell you small incident. మొన్న వెళ్ళాను డెన్ rgv గారి house cum production house cum house cum everything, okay, అన్ని కమ్ములు దానిలోనే ఉంటాయి. సో బేసిక్గా అక్కడికి వెళ్ళినప్పుడు I asked sir, saaree movie తీశారు కదా, why do you want people to go and watch Saree? What answer you will expect, girls and guys? I tell you. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయను ఆన్సర్. చూడకు మానే. ఇప్పుడు నేను చూడమంటే నువ్వు చూడవు, నీ దగ్గర డబ్బులు ఉండి నీ గర్ల్ ఫ్రెండ్తో అది ఫ్రీ ఉంటే you will go, or else ఆ మూవీ నిజంగా చూడాలంటే you will go. Same like that RGV sir చెప్పింది చాలా క్లియర్ ఉంది పాయింట్. ఎందుకంటే నేను చెప్తే మీరు ఏం చేయరు, అంటే చెప్తే టీచర్లు చెప్తే ఏం చేయము మనం, నేను చెప్తే ఎవడంటాడు ఒక. ఓకే, సో బేసిక్గా నేను చెప్పినా చేయరు కాబట్టి that's what sir said. ఇప్పుడు సార్ ఆ పొజిషన్లో ఉండి నేను ఇంత వాగుతున్నా హే అని వెళ్ళిపోతాడు. సో బేసిక్గా మీ మైండ్లో ఉన్న క్వశ్చన్స్ అన్ని బయటకు తీసినా ఇంత బంపర్ ఆఫర్ ఇంకెప్పటికీ రాదు. Any question, any question you can ask. Alright,
Hi sir, I'm Shiva.
Yeah, hi hi.
I'm Shiva. I'm BTech first year. So I have a question for you.
BTech fifth ఇయరా?
First year. I have a question for sir.
Yeah.
That అంటే మీరు పాలిటిక్స్ సినిమాస్ ఎక్కువ తీస్తారు కదా సార్? అంటే మొత్తం ఆంధ్ర అంటే అటు సైడే ఎక్కువ ఫిలిం తీసిర్రు. సో తెలంగాణ సైడ్ ఒక్క టాపిక్ కూడా తీయలే, ఎందుకు
సో ఇప్పుడు
ఆగండి ఆగండి, he'll tell you, he'll tell you, wait.
ఒక అందమైన అమ్మాయి ఇక్కడికి ఉంటే నువ్వు పాలిటిక్స్కి ఎందుకు ఎందుకు ఎందుకు?
సార్? అంటే వంగ సార్తోని ఒకసారి సందీప్ రెడ్డి వంగ సార్తో ఒకసారి మీరు చెప్పారు కదా,
ఏదేది? Yeah yeah yes
2-3 months concentration చేసి ఒక Movie తీస్తా అన్నారు కదా, దీని నుంచి అది ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
yeah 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 yeah. ఇప్పుడు ఇది దీని డైరెక్టర్ నేను కాదు, kamal అని తను డైరెక్ట్ చేశారు. సో నేను అది చెప్పింది మొన్న మొన్న అది చెప్పింది.
ఓకే.
సో ఆబ్వియస్లీ 3 months ఇంకా స్టార్ట్ అవుతుందని చెప్పారు.
సో ఎస్, అప్పటి నుంచి చొక్కాలు చించుకుంటున్న చొక్కా వీరుడు. Yes, the pink shirt guy.
Sir, sir.
Yes, yeah.
Yeah, నా పేరు Jagan.
Okay.
So BTech first year. So చరిత్రలో చాలా మందిని చూసా, చాలా మందిని చూసా. అప్పట్లో నాకు బాగా ఇష్టమైన మూవీ శివ.
అది చరిత్రలో చాలా చూశానంటే ఒక సామెత ఉంది, అది కాదు పుట్టి కాదు పుట్టి 4 ఏళ్ళు అవ్వలేదు కానీ నా జీవితంలో ఇంత పెద్ద వాడిని చూడలేదు.
కానీ చాలా చూసా సార్. తర్వాత నాకు బాగా నచ్చిన డైరెక్టర్ ఎవరంటే సందీప్ రెడ్డి వాంగా.
Okay, yeah,
animal movie చూసారు కదా మీరు?
ఎస్.
యా, అది శివ తర్వాత నాకు ఇష్టమైంది అయితే యానిమల్.
ఓకే.
సో మీది సందీప్ రెడ్డి వాంగతో ఏమన్నా కొలాబరేట్ అయ్యి ఏమన్నా మూవీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అసలు మీ ఇద్దరు ఉంటే మా ఇద్దరు కొలాబరేషన్ ఎలా ఉంటుంది?
స్టోరీ రైటింగ్ ఒక డైరెక్టర్ చేయొచ్చు.
ఇప్పుడు తను హీరో, నేను హీరోయిన్ అయితే అవి కాదు, ఎలా
సరే, నెక్స్ట్ మూవీ ఏ హీరోతో ఎక్స్పెక్ట్ చేయొచ్చు మేము?
చెప్తాను. ఇప్పుడు saaree గురించి మాట్లాడదాం.
Okay, heroine. So మీది ఇది ఫస్ట్ డెబ్యూట్ మూవీ కదా, సో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది Ram Gopal Varma?
Yeah, it was an amazing experiment. For me, this film is a blend of lot of emotions. I learned a lot of things from Ram because for me, he's like a mentor from, and also Saaree as a debut movie, for me, it is like a workshop. I learned a lot of things from him in terms of acting and technical aspects and everything. Yeah.
అమ్మాయిలా? All right, so అప్పటి నుంచి చొక్కా చించుకున్న వీరుడు is here. So yes, please shoot.
Sir మీరు ఒకసారి హగ్ తీసుకోవాలి సార్, ధైర్యం చాలట్లేదు. మీకు ధైర్యం ఉండడానికి నాకు కొంచెం ఇస్తారా?
What
మీకున్న ధైర్యంలో నాకు కొంచెం ఇస్తారా? హగ్ చేసుకుంటా మిమ్మల్ని.
I never hug men
Sir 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 ఎంతసేపు అమ్మాయిలకేనా సార్, మా బాయ్స్కి ఇయ్యరా సార్?
sir. కానీ నేను మీకేం ద్రోహం చేశానని నన్ను ఇంత అవమానిస్తున్నారు?
సార్ ఒక్కసారి ఇవ్వండి సార్. సార్ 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 నేను
నేను ఎట్లా కనిపిస్తున్నా చెప్పండి ఒకసారి.
సార్ మేము నీ గురించి మాట్లాడాలి సార్.
నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, నేను మగవాళ్ళని హగ్ చేసి ఉండి కనిపిస్తున్నానా?
సార్ ఒకసారి మీ గురించి మాట్లాడాలి సార్ నేను.
సారీ, యా, ఓకే, ఏది?
ఒక్క నిమిషం sir, sir 2 minutes sir.
Yeah, tell me.
కాదు సార్, మీ దగ్గర ఉంటే కొంచెం నా ధైర్యం వస్తుందేమో సార్.
మీరు కౌలించుకుంటారేమో నాకు భయం వేస్తుంది.
కాదు సార్, మిమ్మల్ని అంటే మీ ధైర్యాన్ని నాకు కొంచెం ఇస్తారేమో అని
ఓకే,
కొంచెం సార్ రిక్వెస్ట్.
కానీ కౌలించుకోవద్దు.
సార్ దూరం నుంచి పర్లేదు.
Yeah, okay, come come.
Hi sir.
Hi.
Actually ఏందో ఏమో సార్ చేయి పట్టుకుంటే వైబ్రేషన్ లాగా విరిగిపోతుంది, అమ్మాయి ఇచ్చిన అంత రాదేమో. సినిమాలో చెప్తుంటారు కదా, rgv సినిమా చూస్తే కిక్ వస్తుంది రా అని. సార్ని చూస్తే కిక్ వస్తుంది, సినిమా ఎందుకు ఇంకా? ఏ మేడం కొంచెం మీరు ఫీజు టర్న్ ఇస్తారా? మిమ్మల్ని చూస్తే మాట్లాడలేకపోతున్నా. తుమారా ఫేస్ थोड़ा टर्न करना, देखे से बात नहीं आ रही मुझसे. సార్ యాక్చువల్లీ మీ చాలా సినిమాలు చూస్తుంటా సార్ నేను, కానీ అమ్మ కడుపులో కడప బిడ్డలు సార్. I think నేను ఒక 20 టైమ్స్ చూడొచ్చు ఆ సినిమా సార్. Because of ఒక రాజకీయ గురించి అంత డేరింగ్ ఒక డైరెక్టర్ సినిమా తీయాలంటే ఇది మామూలు విషయం కాదు సార్. మీ డేరింగ్కే నేను హ్యాట్సాప్ సార్. అప్పుడప్పుడు కాదు సార్, ఎనీ టైం మీ సినిమా చూస్తుంటా, మీ స్పీచ్ ఇస్తూ ఉంటా, మీ గురించి మాట్లాడుతున్న ప్రతిసారి నేను ఒక ఆనందాన్ని లేకపోతే నాకు ఒక ఫీల్ వస్తుంది సార్. నిజంగా rgv అంటే నార్మల్గా పేరులోనే కాదు, ఆయన చూస్తేనే వైబ్రేషన్ వచ్చే పేరు అది. సో ఇలాంటి సినిమాలు ఒక్కటి కాదు 100 వేసినా మన తక్కువనే సార్. ఇలాంటి ఎన్నో సినిమాలు చూస్తూ మమ్మల్ని ఆతృతపరుస్తారని ఆలోచిస్తారు
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. Hello hello hello.
Sir.
అది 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 అన్నా ఏయ్. ఇప్పుడు అందరి మైండ్ లో వచ్చిన ఫస్ట్ మీమ్ నేను చెప్తా. మీరు మారిపోయారు sir. All right, so that is so sweet and humble of him, because RGV sir ఇది one of his very kind gestures అని చెప్పొచ్చు. Because అందరూ ఏమనుకుంటారు, rgv ఒక అమ్మాయిని చూస్తారు, అమ్మాయిలనే చూస్తారు. No, is very pure, very transparent by heart. When I say this, I mean.